నమస్తే, this is Murthy from Visakhapatnam RK Beach. కష్టపడని వాడికి సుఖపడే యోగం అర్హత లేదంటానండి నేనైతే. అది ఒక ఎత్తు అయితే, రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు రైతులు ఫుడ్ పండిస్తారండి, ఆహారాన్ని పండిస్తున్నారు. అంటే ఎవరు వృత్తాలు చేస్తుంటారు అనుకోండి, కాదంటలేదు. కాకపోతే ఒక విత్తనం మొక్కగా మారి పంటగా మన చేతికి రావాలంటే ఎన్నెన్నో మధ్యలో దశలు మారుకుంటూ రావాలి. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు తట్టుకోవాలి, ఎన్నో ఆర్థిక ఒడిదుడుకులు, వాళ్ళ కష్టం, స్వేదం అన్నీ కలిసి ఉంటాయి. అటువంటి ఈ ఎన్నో కష్టాల తర్వాతే మనకి మన నోటికి ముద్ద అందుతుందన్నమాట. అటువంటి అంత కష్టతరమైన ఆహారాన్ని అలా వృధా చేయడం అనేది చాలా దుర్భేద్యమైన వ్యవహారం అండి. ఒక విషయానికి వద్దాం. ఇప్పుడు ఆర్కే బీచ్కి వచ్చాం కదా, మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక పెద్ద ఆయన వాటర్ పెట్టాడు, పక్కనే ధాన్యం గిన్నెలు జల్లాడు, అది వేరే విషయం, పక్షుల కోసం పెట్టారు. ఇగో అంటే ఆహారాన్ని మ్యాక్సిమం వృధా చేయకండి. అది ఫంక్షన్లు ఈ మధ్యకాలంలో ఈ మధ్య ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. ఆ ఫంక్షన్ పరిస్థితి ఏంటంటే, స్థాయికి మించి, అంటే గొప్ప చెప్పుకోవడానికో లేకపోతే మరి ఏమో తెలియదు కానీ మనం జానా అండి, ఒక సరిగ్గా తింటే ఒక పావు కిలో కూడా కాదండి, ఒక 200 గ్రాములు కూడా కాదు, 100 గ్రాములు తింటాడు మా మనిషి భోజనం అనేది. అంతకు మించి ఎందుకు తినగలడు, ఏం తినగలడు? కానీ ఒక ఆయన దగ్గర దగ్గర 38 రకాల ఐటెంలు పెట్టాడండి. దాంట్లో కనీసం కనీసం ఆ 38 రకాల ఫుడ్లో, అంటే ఒక 100% ఫుడ్లో అతను తిన్నది కేవలం 10%, మిగిలినంతా వేస్టే. అంత వేస్ట్ అవుతుంది ఫుడ్ అనేది. అది ఎంతవరకు హర్షించదగ్గ విషయం చూడండి. పోనీ అంటే చిన్ని చిన్నిగా కొంచెం కొంచెం స్పూన్ స్పూన్ వేస్తానంటే లేదు, ప్లేట్లో కుంభాలు కుంభాలుగా వడ్డించేస్తున్నారు. అలాగా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తున్నారు. అక్కడ అయితే చాలా ఒక రకంగా అది నైతిక బాధ్యత, సామాజిక బాధ్యత అయితే అస్సలు కాదు, అసలు ఇర్రెస్పాన్సిబుల్ థింక్ అనమాట అది. మరి ఏమన్నా అంటే మా డబ్బులు మా ఇష్టం, ఈవెంట్లు చేసుకుంటామని అంటున్నారు. అది ఇప్పుడు ఎవరికి వారు ఆలోచించదగ్గ విషయం. ఒకవేళ గొప్పతనం చూపించుకోండి, వేరే వేరే చూపించాలి, కొన్ని ఫుడ్లో కూడా చూపించండి. కాకపోతే దాన్ని వడ్డించే విధానంలో కానీ ఎవరికి వారు తింటున్నారు కదా, ఇష్టమైతే అంటే బఫే సిస్టమ్ అయితే మంచిది అనిపించింది నాకైతే. అంటే ఎవరికి నచ్చింది వాడు వడ్డించుకుంటాడు. అంటే ఈ యాంగిల్లో సుమా, అన్ని యాంగిల్లోనూ కాదు. యాక్చువల్ కూర్చొని తింటే అది వేరే విషయం.
అంటే కొంతవరకు ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు వడ్డించుకుంటారు కదా, ఎంత కావాల్సింది వాళ్ళు చేసుకుంటారు. ఈ సప్లయర్స్కి పెట్టడం వల్ల, బాయ్స్ని పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు స్థాయికి మించి, అవసరానికి మించి అన్నీ అందులో వడ్డిస్తున్నారు. వీళ్ళకి ఇష్టమన్నా లేకపోయినా, ఫర్ సపోజ్ పన్నీర్ కర్రీ చేస్తున్నారు, అందరికీ ఇష్టం ఉండదు. బంగాళదుంప కర్రీ చేస్తున్నారు, అందరికీ ఇష్టం ఉండదు. మరి ఏం చేస్తారు? కనీసం టచ్ కూడా చేయడు, అలా తీసుకొని డస్ట్బిన్లో పడేస్తారు. ఒక్కసారి ఆలోచించండి. అది ఆహార భద్రత విషయంలో అందరూ తల చేస్తేనే కదండి జరిగేది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పక్షులు ఉన్నాయి ఇక్కడ, పావురాలు. వీటికి ఒక మహానుభావులు ఇక్కడ చేసే ఏర్పాటు చాలా చాలా బాగుంటుందండి. అంటే ప్రతిరోజు ఉదయాన్నే 5 గంటలకల్లా ఈ ధాన్యపు గింజలు తీసుకొచ్చి ఇక్కడ వేసి వాటర్ పెట్టి ఏదో రకంగా ఆయన తగ్గ సర్వీస్ అతను చేస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కో సర్వీస్లో ఉంటారు. ఎందుకంటే ఒకళ్ళు అనాథాశ్రమం దానం చేస్తున్నారు, ఒక కుక్కలకు దానం చేస్తుంటారు, ఈయన అయితే పక్షులకు దానం చేస్తున్నారు. మంచిదే కదండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. అందరూ అనేది అక్కడ ఏంటంటే ఇక్కడ జంతువులు, పక్షులు. మంచిదే కదా. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.